హలో! హాయ్ అండి. ఇదేంటనుకుంటున్నారు? గుమ్మం ముందు కల్లాపు వేసుకునే కలర్ అండి. అంటే మనకి ఆవు పేడతో మనం ఉదయాన్నే గుమ్మం ముందు కల్లాపు అనేది వేసుకుంటాం కదా! అది ఒకవేళ ఎవరికైనా దొరకకపోతే కనుక మనకు అప్పటికప్పుడు ఎప్పుడైనా పూజల టైంలో కానీ, పండగల టైంలో కానీ మనకి దొరకవు కదా! అప్పుడు దాని ప్లేస్‌లో ఈ కలర్ అనేది మనం యాడ్ చేసుకొని మనం కల్లాపు అనేది వేసుకోవచ్చు. అంటే నేల మీద మట్టి మీద కాదు, మామూలుగా మనం గచ్చు మీద కానీ, టైల్స్ మీద కూడా మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. మనకి కలర్ ఎంతవరకు అయితే కావాలో అంత కలర్ అనేది మనం వాటర్‌లో కలుపుకొని కొంచెం కొంచెంగా వేసుకొని బాగా ఆరిన తర్వాత ముగ్గు పెట్టుకుంటే కనుక మనకి పచ్చగా చాలా నీట్‌గా బాగా కనిపిస్తది ముగ్గు అనేది. ఇది పండగలకి కానీ, అలాగే పూజల టైంలో కానీ, ఏదైనా న్యూ ఇయర్‌కి కానీ మనం ఇది బాగా యూస్ చేసుకోవచ్చు. మనం బాగా కల్లాపు వేసుకుంటే కనుక, కల్లాపు వేసుకొని బాగా ఆరిన తర్వాత ముగ్గు పెట్టుకుంటే కనుక చాలా చక్కగా ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగా చాలా నీట్‌గా కనిపిస్తది ముగ్గు అనేది. అలాగే నేను పెట్టిన ముగ్గులు వీడియోలు అనేవి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో కూడా ఈరోజు పెడతాను.